శ్రీమాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరి కోసం ఒక చక్కని మంత్రాన్ని అయితే తీసుకుని వచ్చాను. అమ్మవారి యొక్క శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి మంత్రాన్ని అయితే మీకు చెప్పబోతున్నానన్నమాట. ఈ మంత్రాన్ని మనం ఎందుకోసం చెప్పుకోవాలి, ఏ సమయంలో చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనేది కూడా మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. చాలామందికి కూడా ఆర్థిక సమస్యలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. అలాంటి వాళ్ళు అయినా అయి ఉండవచ్చు, లేదా ఆరోగ్యం సహకరించక ధనాభివృద్ధి లేక అష్ట కష్టాలు పడుతూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ధనానికి ఇబ్బంది అయిపోయి ధన రాబడి కోసం బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం అనేది చక్కగా పనిచేస్తుందండి. మీరు చేయవలసిందల్లా కూడాను అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారిని మనస్సులో నిలుపుకొని మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. మనం ఫోన్లో విన్నాం కదా అనేసి ఊరికే చెప్పేసుకొని రాలేదు అని అస్సలు అనుకోకూడదండి. మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ మంత్రాన్ని జపించారు అంటే 3 రోజుల్లో మీ కోరిక అనేది ఇట్లే తీరిపోతుందన్నమాట. ఎలాంటి ఎఫెక్టు, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. దీనికోసమైతే అమ్మవారి పటము ఉండాలి అని నియమం కూడా ఏమీ లేదనమాట. మీరు చక్కగా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని అమ్మవారి యొక్క మంత్రాన్ని 21 సార్లు జపించినట్లయితే మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు ఉద్యోగానికి కానీ, వివాహానికి కానీ, ఏదైనా వ్యాపారంలో కానీ దేని గురించైనా బాధపడుతూ మీకు కలిసి రావట్లేదు అని ఇబ్బంది పడుతూ డబ్బుకు లోటుగా ఉండి బాధపడే వాళ్ళు ఈ మంత్రాన్ని జపించిన తరువాత అలాంటి సమస్య అనేది కూడా ఏదీ మీకు ఉండదని మాట. అంత చక్కగా పనిచేస్తుందండి ఈ మంత్రం అయితే. అయితే మీరు ఈ మంత్రాన్ని జపించే సమయంలో నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదనమాట. అలాగే ఆడవారు పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు మంత్రాన్ని అస్సలు జపించకూడదండి. ఈ రెండు నియమాలైతే ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయండి. అలాంటి మంత్రాలను మనం ఇలా వీలు కాని రోజుల్లో చదవటం అనేది కూడా ఒక పాపమే. కాబట్టి ఆ రెండు సమయాల్లో చదవకుండా స్కిప్ చేయవలసి ఉంటుంది. 3 రోజులు ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే కనుక అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పంచమి తిథి రోజున కుదిరినట్లయితే మొదలు పెట్టండి. లేదంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ అమ్మకి ప్రీతికరమైన రోజులన్నమాట. ఆ రోజుల్లో మీరు జపించటం మొదలుపెట్టినా కూడా మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. కాబట్టి అలాంటి రోజుల్లో అయినా మొదలు పెట్టవచ్చు. లేదు ఇవాళ అమావాస్య రోజున కూడా మొదలు పెట్టవచ్చండి. ఎందుకంటే అమ్మవారు ఈ రోజుల్లో కూడా ఈ వారం అంటే ఈ రోజు కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజే. అమ్మవారు సంచరిస్తూ ఉంటారు కాబట్టి మన యొక్క సమస్యలని విన్న వెంటనే ఆ తల్లి మనకి పరిష్కారాన్ని అయితే చూపిస్తారనమాట. అదీ కాక వారాహి అమ్మవారి మంత్రాలనేటివి రాత్రి వేళలే ఎక్కువగా జపించవలసి ఉంటుందండి. ఎందుకంటే వారాహి అమ్మవారు రాత్రి వేళ ఎక్కువగా పూజలు అనేవి అందుకుంటూ ఉంటారనమాట. ఆ తల్లికి పగటిపూట కంటే కూడా రాత్రి 10 గంటలు దాటిన దగ్గర నుంచి ఆ సమయంలోనే పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కువగా ఎప్పుడూ చూడని వారైతే కాశీక్షేత్రంలో అమ్మవారి యొక్క గుడిలో చాలా దివ్యంగా అమ్మవారి పూజలు అనేవి జరుగుతూ ఉంటాయండి. అమ్మవారిని కాశీక్షేత్ర పాలకురాలని కూడా పిలుస్తూ ఉంటారు. అందువల్లనే మిమ్మల్ని రాత్రి వేళల అంటే అమ్మవారు రాత్రి వేళల సంచరిస్తూ ఉంటారు కాబట్టి రాత్రి వేళ జపించండి, మంచి ఫలితం అనేది ఉంటుంది అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. ఎవరైనా వీడియో స్కిప్ చేస్తే ఎప్పుడు జపించాలి అనేది కూడా అర్థం కాదండి, అందుకే పూర్తిగా చూడండి అని మళ్ళీ చెప్తున్నానమాట. అయితే మీరు రాత్రి 10 గంటలు దాటిన తరువాత మంత్రాలు అనేది జపించటం ఎప్పుడైనా శ్రేయస్కరం. 2 గంటల లోపు ఎప్పుడైనా జపించటం అనేది ఇంకా ఉత్తమమైనది. అలా మేము ఆ సమయం వరకు ఉండలేము అనుకున్న వారు ఉదయం పూట 5 గంటల లోపే అంటే బ్రహ్మముహూర్తం లోపుగానే మంత్రాలనేది జపించటం ఇంకా మంచిదనమాట. అలా మీకు కుదిరినట్లయితే ఉదయం పూట 5 గంటల లోపు జపించండి. కుదరని వారు రాత్రి వేళ 10 గంటలు దాటిన తరువాత జపించటానికి ప్రయత్నం చేయండి. మీరు జపించే ముందు మాత్రం నాన్ వెజ్ తినకూడదండి. పీరియడ్ టైంలో ఉన్నప్పుడు జపించకూడదు. ఈ రెండు విషయాలని గుర్తుపెట్టుకొని ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఈ ఒక్క అమ్మవారి మంత్రం అనేది ఖచ్చితంగా జపించవచ్చు అనమాట. దీనికి ఎలాంటి విభేదాలు అనేవి లేవు. చక్కగా కూర్చొని ఒక్క 10 నిమిషాలు ముందుగా అమ్మవారిని మనసులో ధ్యానించుకొని మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ, నీవు తప్ప మా సమస్యలు ఎవరూ తీర్చలేరమ్మా, నిన్ను నమ్ముకొని ఈ ముందడుగు వేస్తున్నాము అమ్మా అని చెప్పుకుంటూ ఆ వారాహి అమ్మని మనస్సులో తలుచుకొని పూర్తి నమ్మకంతో కనుక మీరు మంత్రాలు అనేది జపించారు అంటే ఖచ్చితంగా ఆ తల్లి మీకు తోడుగా నిలబడుతుందండి. ఇందులో ఎలాంటి నిస్సందేహం అయితే లేదనమాట. అయితే ఇప్పుడు జపించవలసిన మంత్రం ఏమిటనేది స్క్రీన్ మీద ఇస్తాను, చదివి కూడా వినిపిస్తాను, ప్రతి ఒక్కళ్ళు గమనించండి. మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం విశుక్ర ప్రాణహరణ వారాహి నమో నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క చక్కని నామాన్ని, మంత్రాన్ని. అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి అమ్మవారి నామము కలిగినటువంటి ఈ శక్తివంతమైన మంత్రాన్ని మీరు జపించటం వలన మీ సకల దరిద్రాలు అనేవి తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారనమాట. ఆర్థిక సమస్యలు అనేవి మీకు మళ్ళీ కనపడకుండా పోతాయన్నమాట. అలా నిర్మూలన చేసి మీకు అండగా నిలబడుతుంది ఈ వారాహి తల్లి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మేలు జరుగుతుంది. అయితే ఈ మంత్రాలు చెప్పుకోవటానికి నోరు తిరగట్లేదు, మాకు రావట్లేదు అనుకునేవారు ఏదైనా ఒక వైట్ నోట్ పెట్టుకోమని ఇంతకుముందు వీడియోస్లో చెప్పి ఉన్నానండి. అలా బుక్ పెట్టుకుని ఆ బుక్ పైన ఈ మంత్రాన్ని 21 సార్లు రాసుకోండి. చదివినా రాసినా ఫలితం ఎప్పుడూ ఒకేలా ఉంటుందండి, ఎలాంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి 21 సార్లు మంత్రాన్ని 3 రోజుల పాటు కూడా రాత్రి పడుకోబోయే ముందు రాసుకోవలసి ఉంటుంది. చదవగలము అనుకున్న వాళ్ళు చదువుకోవచ్చు, రాయగలమన్న వాళ్ళు రాయవచ్చు అనమాట. లేదమ్మా మాకు ఇంకా ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాము, మాకేం చేయాలో అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా 108 సార్లు జపించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఫలితం అనేది అధికంగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు పదే పదే తలుచుకుంటూ ఉంటే ఆ సమస్య ఎలా మాయమైపోతుందో ఎలా పోతుందో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదనమాట. ఎందుకంటే ఆ తల్లిలో అంతటి శక్తి ఉందనమాట. మనకి బాధ కలిగిన వెంటనే మన యొక్క ఇబ్బందిని తొలగిస్తుంది ఆ వారాహి అమ్మ. కాబట్టి మీకు ఎన్నిసార్లైనా చదవగలము అనుకుంటే అన్నిసార్లు చదవండి. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. ఎక్కువగా చదవటం వలన ఇంకా త్వరగా తీరుతుంది. 3 రోజుల పాటు ఆపకుండా కంటిన్యూస్గా చదవండి. లేదమ్మా మాకు ఇంకా అవకాశం ఉంది, ఎలాంటి అడ్డంకులు లేవనుకున్న వాళ్ళు 9 రోజులైనా 11 రోజులైనా 21 రోజులైనా జపించవచ్చండి. మంచి అనేది ఎప్పుడూ కూడా ఎంత చేస్తే మనకు అంత ఎదురు వస్తుంది. కాబట్టి మనము చదవగలము చేయగలము అనుకున్నప్పుడు ఎన్ని రోజులు జపించినా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంతటి ఫలితం అనేది మనం జపించిన దానికి ఫలితం అనేది ఆ తల్లి మనకి తిరిగి ఇస్తూనే ఉంటుంది. కాబట్టి చదవటం అనేది మన వంతు, ఆ తల్లి తీర్చటంలో ఎలాంటి నిస్సందేహము లేదు. ఇది 100కి 100% గ్యారంటీ అండి. ఎవ్వరు కూడా అపనమ్మకంతో కాకుండా నమ్మకముంచి మంత్రాన్ని జపించండి. మీ ఆర్థిక సమస్యలు అనేవి మొత్తం తొలగిపోయి ధనాభివృద్ధితో ధన సంకల్పంతో జపిస్తే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. స్వస్తి.